స్తోత్రం. దైవాశీస్సులు. యెషయా గ్రంథం 61 అధ్యాయం 4వ వచనం. చాలా కాలం నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలములై ఉన్న పురములను బాగు చేయుదురు. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. ఇది బలమైన వాగ్దానం. విశ్వాసిగా మీరు స్వతంత్రించుకోవచ్చు, సేవకులుగా మీరు స్వతంత్రించుకోవచ్చు. చాలా కాలం పాడుగానున్న స్థలాల్ని మనం కడతామంట. పాడుపడిపోయి ఉంటాయి చాలా ఇళ్ళు. మీరు పాడుపడిపోయిన నివాసాలు మీకు అందుబాటులోకి వస్తే, మీకు ఇవ్వబడితే ముందు ఆ స్థలంలో యేసయ్య రక్త ప్రోక్షణ జరిగించి కనీసం ఉపవాసం ఉండి 2-3 రోజులన్నా ఆ స్థలంలో ప్రార్థించాలి. ఎందుకంటే గతంలో అది పాడైపోవటానికి గల స్థితిగతులు దేవుడు బయలుపరుస్తాడు. దానికి యేసయ్య రక్తం ద్వారా దానికి శుద్ధీకరణ మనం చేయాలి. అనుమానంతో స్థలాలు అడుగుపెట్టామంటే ఆ అనుమానం శాపంగా మారుద్ది. దేవుడిస్తానని వాగ్దానం చేస్తే దేవుని సేవకులు, బలమైన దేవుని సేవకులు, నేను చెప్పటం విన్నాను, సెకండ్ హ్యాండ్ కార్లు కొనొద్దు, ఎందుకంటే అందులో ఏమేమి జరిగినాయో అని చెప్పటం విన్నాను. దేవుని పిల్లలారా, మనం అనుమానంతో ఏం చేసినా అది పాపమే. ప్రభువారు పాడైన స్థలాలు కడతానని వాగ్దానం ఇస్తున్నాడు. ఏదైనా పాడైన స్థలం దగ్గరికి వచ్చిందంటే ఆ తర్వాత దాన్ని దేవుని దగ్గర విచారణ చేసుకుని దేవుడు తీసుకోమని చెప్పినప్పుడు తీసుకుని యేసయ్య రక్తంతో శుద్ధీకరణాచారము జరిగించి ఉపవాస ప్రార్థనతో ఆ స్థలాన్ని ప్రతిష్ఠ చేయాలి. అందులో కానీ ఏమైనా మరణాలు సంభవించుంటే, ఏమైనా మాంత్రిక తాంత్రికలు జరిగి ఉంటే మొత్తం నీకు తేటగా దేవుడు వెళ్ళిపోయినట్టు చూపిస్తాడు. అప్పుడు నీకు విశ్వాసం కలుగుద్ది. అవి జరగాలంటే ప్రార్థన చేయాలి. వాగ్దానం ఇచ్చాడు కదని గబాలను అందులో దూడకూడదు. పూర్వమైన పాడైన స్థలంలో నువ్వు కట్టెదవు. చూసారా, చాలా కాలం నుంచి పాడైనవి పూర్వకాలం పాడైంది. ఈ కాలంలో కాదు, పూర్వకాలంలో. అంటే ఈ తరంలో కాకుండా పోయిన తరంలో. చాలా కాలం వేరు, పూర్వకాలం వేరు. అది కూడా నువ్వు కడతావంట. అంటే 3-4 తరాల దోషాలతో మన జీవితాలు పాడైపోయినా, మన బిడ్డల జీవితాలు పాడైపోయినా, ఏదైనా శాపగ్రస్తమైన స్థితి మన కుటుంబాల్లో ఉంటే దాన్ని బాగు చేయగలిగిన, కట్టగలిగిన స్థితిని దేవుడు ఈ రోజున ఆత్మ ద్వారా మనకి ప్రకటన చేస్తున్నాడు. స్తోత్రం.
దేవుని బిడ్డ గమనించుకో, నీ స్థితి, నీ స్టేటస్ దేవునిలో చాలా కాలం పూర్వకాలం పాడైపోయిన కట్టగలిగిన స్థితి. నేనెందుకు పనికొస్తానులే అని అనుకుంటే గనక మనం దెబ్బతింటాం. దేవుని పిల్లలంగా మనం గమనించాల్సిన విషయం, శ్రేష్టమైన మాటలు, తరతరముల నుండి శిథిలమైన పురములు బాగు చేయుదురు. ఎంత బలమైన మాట చూడండి. పాడైన పట్టణములు నూతనంగా స్థాపింతురు. చూసారా, పట్టణం, స్థలము, పట్టణము తరతరముల నుంచి పాడైపోయినాయి, శిథిలమైపోయినాయి అంట. అంటే ఎంత పవర్ఫుల్ వ్యక్తిగా దేవుడు నిన్ను అభిషేకించాడో ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి, నేను మీరు కూడా. ఇది సేవ కొరకు దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం. ఇంతకుముందు చెప్పినవి కూడా అయ్యే వాగ్దానాలే మాట్లాడుతున్నా మీతోటి. ఎవరి జీవితాలైనా, ఎవరి సేవ అయినా, ఎవరి కుటుంబాలైనా ఏ స్థితిగతులైనా పాడైపోతే వాటిని కట్టగలిగిన స్థితిని దేవుడు నాకు ఇచ్చాడు. ఏ స్థితిలో వచ్చినా కానీ బాగు చేయగలిగిన స్థితిని దేవుడు నాకు ఇచ్చాడు. కారణం ఏంటంటే ఈ వాగ్దానమే. మీతో మాట్లాడుతున్న దేవుడు ఆ వాగ్దానం కనుక మీకు ఇచ్చుంటే మీరు పట్టణాలను కట్టేవారుగా దేవుడు మిమ్మల్ని స్థాపిస్తాడు. ఒక పట్టణం నిర్మించాలంటే కొన్ని వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు అవుద్దని అమరావతి విషయంలో మనం వింటున్నాం. తేలిగ్గా దాన్ని వదిలిపెట్టి దేశాన్ని పాడు చేయటానికి 30,000 ఎకరాలు పండే పంటను పాడు చేసి, బ్రతుకు తెరువులు పాడు చేసి, చూసారా, అది ఏదో మేలు అనుకుంటున్నారు ప్రజలు కొంతమంది, కొంతమంది కాదు, అది నష్టం, మనకి భారం, మన భుజాల మీద భారం ఉంది. పాడైపోయిన ప్రతిదాన్ని బాగు చేయగలిగిన స్థితి నీకు నాకు దేవుని బిడ్డగా దేవుడిచ్చాడు. తరతరాల నుంచి పాడైపోయినాయి, 3-4 తరాలు పాడైపోయినాయి, ఎన్ని తరాల నుంచి పాడైపోయినా సరే అది కట్టగలిగిన స్థితి నీకుంది, నాకుంది. ఆ కోణంలోనే మనం ప్రార్థన చేసి జీవితాలని బాగుపడేటట్టుగా ప్రవచించాలి. అప్పుడు తప్పకుండా మన జీవితాల్లో దేవుడు ఆ వాగ్దాన ఫలం చూచినట్లుగా, మన విశ్వాసాన్ని బలపరచినట్లుగా కార్యం చేస్తాడు. అలాంటి విశ్వాసంతో మనందరి హృదయాల్ని దేవుడు తెరచునుగాక. Thank you and God bless you.